అంటే ఏమని తెలుస్తుంది కదా, నువ్వు నీ హండ్రెడ్ పర్సెంట్ ఆడాలి, అందరూ హండ్రెడ్ పర్సెంట్ ఆడాలి, అందరినీ కలుపుకుని ఆడాలి. సో ఫస్ట్ ఒక ఆట ఏంటంటే, నేను ముప్పై లెక్క పెడతాను. ముప్పై లెక్క పెట్టిన తర్వాత ఇందులో రాళ్ళన్నీ ఎవరు ఎక్కువ పెడితే వాళ్ళు విన్నరు. వన్, వెళ్ళండి ఇక టూ, త్రీ, ఇక్కడ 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 ఇదిగోండి, ఇక్కడ ఇక్కడ ఇదిగోండి, ఇదిగో ఇక్కడ కనబడుతుంది. ఇదిగో
అదే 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 అలాంటి అక్కడ తీయకండి.
ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ఇరవై తొమ్మిది పావు, ఇరవై తొమ్మిదిన్నర, ఇరవై తొమ్మిది ముప్పావు, ముప్పై. చేతులు వదిలేండి. ఓకే, సో ఇప్పుడు నేను ఫైర్ ఇన్ the mountain అంటాను, మీరు ఏమనాలా? రన్ రన్ అంటూ పరిగెత్తాలి. Fire in the mountain, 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 fire in the mountain. Okay, good good. Okay, so ఇప్పుడు ఇంకో ఆట ఆడదాం. ఏంటంటే నేను శివ శివ అంటాను, మీరేమన్నా హరహర అనాలి. నేను హరహర అంటే రెడీ. శివ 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 హర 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 శివ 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 హర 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 శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ హర హర శివ శివ హర హర. ఎంత నెంబర్ అయితే చెప్పానో అంతమంది ఒక గ్రూప్ అవ్వాలి. శివ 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 నెంబర్ సిక్స్. వెంకటలక్ష్మి ముగ్గురు గెలిచారు. మూడు మీరు ఓడిపోయినారు కదా, ఇప్పుడు ఓడిపోయారు కాబట్టి వీళ్ళకి సన్మానం. పక్కన వాళ్ళు. Okay, very good. One, one two three. Okay, very good. Shiva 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 number Four. Very good. చూడండి, ఆరు టీములు గెలిచాయి, ఒకటి ఒకటి ఓడిపోయింది. ఆరు టీములు కలిసి ఈ ఒక్క టీం ఓడిపించారు కాబట్టి గెలిచిన సన్మానం. మూడు ఒకటి మూడు. ఐదున్నర అంటే నాలుగున్నర చేసి మేము ఐదున్నర ఐదున్నర టూ అనాలి, పక్కన వన్ అనాలి. One two one two one two చెప్పాలి. One two one. ఇప్పుడు వన్ అన్న వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఇక్కడ రండి, వన్ అన్న వాళ్ళందరూ ఇక్కడ రండి, టూ అన్న వాళ్ళు అటు వెళ్ళిపోండి. జెండా ఉంది కదా, నేను స్టార్ట్ అనగానే ఏం చేస్తావు, నువ్వు అలాగెళ్ళి స్టార్ట్ తిరిగి లాగా ఒక్కడే, మిగతా వాళ్ళు చదవకూడదు, నీ ముందు వాళ్ళకే రెడీగా ఉండాలి. నువ్వు తీసుకుని నువ్వు నువ్వు తీసుకుని నువ్వు నువ్వు తీసుకుని నువ్వు అలా జెండా ఇక్కడికి వస్తుంది. ఇక్కడికి వస్తుంది జెండా, ఎవరికి ఎప్పుడు జెండా ముందుకు వచ్చినా వాళ్ళు వెళ్తారు పరిగెత్తున్నాను. Ready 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 one two three start.
నెమ్మదిగా నెమ్మదిగా.
ఓకే, అయిపోయింది. సో ఇప్పుడు ఎవరు గెలిచారు? మీరే గెలిచారా? గెలిచిన సన్మానం గెలిచారు కదా, కష్టపడి సన్మానం. ఇప్పుడు ఏం చేస్తారు, మీరందరూ ఇటు తిరిగి నిల్చోండి, ఇటు తిరిగి నిల్చోండి. ఇదేంటంటే railway platform, Vizag railway platform. Okay, అన్ని అమ్మేస్తున్నారా? ఏదన్నా అమ్ముకోండి, నాకు అనవసరం, డబ్బులు మాత్రం నాకు ఇచ్చారా? ఇప్పుడు ఇంకో గేమ్ ఆడదాము, ఇలాగే నిల్చోండి. ఇప్పుడు ఏంటంటే ఇది ఇటు తిరిగి నిల్చోండి, ఇటు తిరిగి నిల్చోండి. సో ఇందులో ఏంటంటే కాదు, Shiva one Shiva one Shiva one belt.
Very good. Belt వచ్చింది, బెల్ట్. వెనక్కి వెనక్కి. వన్ శివ వన్ శివ వన్. దువ్వెన దువ్వెన పాకెట్ ఫామ్. నువ్వెందుకు కలుపురా, నువ్వెందుకు కలుపురా? Three Shiva one Shiva one Shiva one Shiva one. Safety pin. A safety pin అన్నాను. ఇదిగో ఇది సేఫ్టీ పిన్, ఇది క్లిప్ అంటారు దీన్ని. బాగుంది, ఇది కరెక్ట్. వెళ్ళిపో. ఓకే అయిపోయారు కదా, గుడ్. ఇప్పుడు మీకు ఎన్ని పాయింట్స్? మీకు ఆరు పదహారు. గుడ్. ఎవరు గెలిచారు? ఎవరు ఓడిపోయారు? ఓడిపోయారు, వీళ్ళకి సన్మానం. ఓకే, ఓడి ఇందాక గెలిచిన సన్మానం కదా, ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళకి సన్మానం కదా. ఇప్పుడు ఇలా మీరు తీసుకోండి, ఇట్లాగా ఒకరు కూర్చొని అమ్మా తల్లే అలా అంటే దానికి అబద్ధం కనిపిస్తుంది. రండి, అటు తీసుకురండి. చూపిస్తాను, చెప్పండి అందరూ. ఇడ్లీ వడ, మీరు అనవసరం లేదు, యాక్షన్ చేస్తే చాలు. సాంబార్, సాంబార్, ఇడ్లీ వడ సాంబార్. నన్నే చూడాలా? ఇడ్లీ వడ సాంబార్, వడ ఇడ్లీ. ఇదేంటిది? చిన్న ఇడ్లీ మూతికి ఎలా పెట్టాలా? వడకి ఎలా పెట్టాలి? ఇడ్లీ వడ సాంబార్, వడ సాంబార్, వడ సాంబార్, ఇడ్లీ వడ వడ.
ఏ పాట ఇంకా ఇంకా రావాలి. ఆనే పాట మారాలి కదా.
ఓకే, జై గురుదేవ్. అలా ఫ్రీ అయింది,
కూడా ఫ్రీగా అయింది. ఫోకస్ ఆట మీద ఉంది.
ఆట మీద ఉంది. Very good, very good.
ఏదైనా ఒక గేమ్ గేమ్ ఆడాలంటే ఏకాగ్రత అవసరం.
నియమాలు అవసరం. ఆ నియమాలు పాటించి ఆడితే ఏదైనా సక్సెస్ అవుతుంది.
ఇక్కడ నీకేం అనుభవం అయింది? ఆడుతున్నాను సార్, మైండ్ రిలాక్స్ అయింది.
ఇక్కడ మైండ్ రిలాక్స్ అయింది.
Very good.
ఈ ఆటలు ఆడడం వల్ల మరి ఇప్పుడు కొన్ని చెప్పుకున్న మనం ఎక్సర్సైజ్ చేసినట్టుగా బాడీ ఒక రిలీఫ్ అన్నట్టు అయింది, ఒక మైండ్ ఫ్రెష్ అయింది.
రిలీఫ్ అనేది అయింది.
అంతే మన ఓర్లు ఈ శరీరం అంతా ఒక నాకు ఒక కదలిక ఇది వచ్చేది, కొంచెం ఫ్రీగా.
మన కాదు, ఫ్రీగా ఉంది. Very good.
నా ఆడేటప్పుడు అంత గతం చిన్నపిల్లల ఆట గుర్తుకెళ్ళింది. ఇదంతా game ఆడ ఆడతాం.
గుర్తుకొచ్చింది. Very good, very good. So ఇప్పుడు ఆడొచ్చు కదా, అంటే చిన్నప్పుడు ఆడుకోవాలా, ఇప్పుడు కూడా ఆడుకోవచ్చు. ఇది చక్కగా ఆడుకున్నారు, అందరికంటే మీరే చక్కగా ఆడారు కదా. అనుకుంటాం ఏంటంటే నేను ముసలోని అయిపోయినాము, నేను ఆడకూడదేమో. ఆడొచ్చు, ఏ వయసులోనే ఆడుకోవచ్చు. వయసుకి ఆటకి సంబంధం ఏమైనా ఉందా? లేదు. Very good, very good.
Free అయింది సార్, బాడీ రిలాక్స్ అయింది.
Body relax అయింది. Okay, very good, very good.
ఈ ఆట ఆడడం వల్ల అంతే మనం ఏ పని చేసి నేను సార్ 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 నేను ఈ ఆట ఆడడం వల్ల మనిషి తేలిగా హుషారుగా ఫ్రీగా ఉంది.
మనం అంటాం మళ్ళీ ఫ్రీగా ఉంది. Very good. ఇంకా
ఈ గేమ్స్ వల్ల చాలా నవ్వుకున్నా, చాలా నవ్వుకున్నాను సార్. ఈ గేమ్స్ వల్ల మైండ్ అంతా చాలా రిలాక్స్ అయింది.
రిలాక్స్ అయింది కదా. సో ఇదే ఫన్ క్లబ్. ఫన్ ఫన్ అంటే ఏంటి? ఆనందంగా ఆడుకోవడం అంతే. సో ఆడుకున్నాం కదా. ఎందుకు అలాగా నవ్వుకోగలిగారు చెప్పండి? ఎందుకు అలా నవ్వుకోగలిగారు?
అన్ని మర్చిపోయి ఆడాం కాబట్టి.
అన్ని మర్చిపోయి ఆడారు కదా.
ఆనందం కోసం.
Very good. ఇంకోటి, ఇంకా ఇంకా పోటీతత్వం పెరిగింది.
పెరిగింది.
Okay, very good.
ఐకమత్యం ఉంది.
ఐకమత్యం ఉంది. Very good. అందరూ కలిపి ఆడాం కదా గేమ్ అంతా. ఇంకా వాళ్ళు కూడా అందరూ గెలవాలన్న ఒక ఇది వచ్చింది, వాళ్ళు సపోర్ట్ చేశారు కదా.
నా తపన.
Very good. ఇంకా
కొంచెం చాలా ఎక్కువగా ఉంది.
చాలా ఎక్కువగా ఉంది. ఎవరు అలసిపోయారు? అలసిపోయిన వాళ్ళు చేపట్టండి. అలసిపోయారా?
ఫీల్ అయింది సార్.
అలసిపోలేదు కదా. మామూలుగా ఒక అరగంట ఆడితే ఎలాగుంటుంది? అలసట వచ్చేసి పక్కన ఉంటుంది. కానీ ఇప్పుడు నలభై ఐదు నిమిషాలు గంట సేపు ఆడినా కూడా మనకి అలసట ఎందుకు రాలేదు చెప్పండి? అలసట ఎందుకు రాలేదు?
ఆనందంతో ఆడాం కాబట్టి.
ఎందుకంటే ఇక్కడ మెయిన్ ఏంటంటే నేను గెలవాలని ఆడారు ఎవరైనా ఇక్కడ? నేను గెలవాలని ఎప్పుడైతే మీరు మైండ్లో ఉందో, అమ్మ నేనే గెలవాలి నేనే గెలవాలి అనేసరికి ఏమవుతుంది?
మైండ్ అనేది
టెన్షన్ పడిపోతుంది, నేను గెలవాలి. ఇక్కడ ఏముంది?
అందరు టెన్షన్ లేకుండా ఆడడం జరిగింది.
గెలిచినా ఓకే, గెలిచినా సన్మానము, గెలుపోవటముల మీద దృష్టి పెట్టేసి ఆ యొక్క ఫన్ అంతా మనం మిస్ అవుతున్నాం కదా, ఆ యొక్క ఆనందాన్ని మిస్ అయిపోతున్నాం. కానీ మనం దృష్టి దేని మీద పెట్టాలా? ఫన్ ఎంజాయ్ చేయడానికే దాన్ని దృష్టి పెట్టి గెలుపోవటం మనకు అనవసరం. గెలుస్తాం, ఒకసారి గెలుస్తాం, ఒకసారి ఓడిపోతాం అన్నట్టయితే నేను ఎంతసేపు చేసినా మీకు అలసట అనేది రాలేదు కదా. సో మీరు ఆడమగ అని గుర్తుకొచ్చిందా?
లేదు సార్.
మీరు ఎక్కడ ఉన్నారో చుట్టుపక్కల ఎవరైనా చూస్తున్నారేమో, గమనిస్తున్నారేమో నాకు ఇది వచ్చిందా? మీ రోగాలు గుర్తుకొచ్చినాయా? మీరు దేని మీద దృష్టి ఉంది? అంటే జరిగిపోయిన గేమ్ గురించి ఆలోచించారా? ముందేం జరగబోతుందో ఆలోచించారా? మరి ఏం ఆలోచించారు? ఆ మూమెంట్లోనే కదా, ఆ క్షణంతో పాటుగా ఉన్నారు మీరు కదా. ఆ క్షణంలో ఏం జరిగింది దాంతో పాటు ఉన్నారు. ఏంటంటే ఆ క్షణంతో పాటుగా ఉండడమే. ఇప్పుడు మీరు చేసిన మెడిటేషనే. meditation అంటే కళ్ళు మూసుకుని కొంచెం అలాగని కాదు, మీరు చేసే ప్రతి పని మెడిటేటివ్ స్టేట్లో చేయొచ్చు. ఓకే, ఇప్పుడు ఆట అన్నారు, ఆట మీ ఇంట్లో కూడా ఆట ఆడచ్చు. ఎట్లా ఆట ఎట్లా ఆట ఆడతారు ఇంట్లో? మీరు వంట చేస్తున్నారు ఇంట్లో, ఎలా చేస్తారు వంట? ఆట అది కూడా ఒక ఆటే. అప్పుడు you can enjoy. ఆఫీస్లో పనిచేస్తున్నారు, హలో, అది కూడా అంటే ఎప్పుడైతే మీ జీవితంలో మీరు చేసే పనినే ఆటగా తీసుకున్నారనుకోండి, ఫన్ క్లబ్ అది. సో మీ లైఫే ఫన్ క్లబ్ అనుకోండి. అప్పుడు ఇక్కడే కూర్చుని ఇలాగ ఆడాలని కాదు, అర్థమవుతుందా? ఆడుకుంటే మంచిది. మీరు ఎప్పుడైనా ఇలా కలిసినప్పుడు, గ్యాదరింగ్ అయినప్పుడు జస్ట్ ఒక అరగంట ఫన్ క్లబ్ ఆడుకోండి. మీరు చేస్తున్న పని, మీరు అక్కడికి వెళ్తారు, గ్రామానికి వెళ్తారు, వాళ్ళు కూడా చక్కగా ఆడుకుంటూ పని చేయించారు, మీరు చేయొచ్చు. అర్థమైందా?